హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీషో నుంచి రెండు ప్రోడక్ట్స్ అయితే తెప్పించాను. అవి మీకు అన్బాక్సింగ్ చేసి చూపిద్దామనేసి వీడియో అయితే చేస్తున్నాను. అంటే ఇది అన్బాక్సింగ్ చేయకముందే నేను తిరుపతి వెళ్ళేసి వచ్చాను. ఇంకా తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజైతే అంటే ట్యూస్డే రోజు ఇంకా అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకున్నాను. దర్శనం అయితే మంచిగా అయిందండి. కాకపోతే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇంకా తిరుపతి వెళ్ళడానికైతే మాకు లాటరీలో డ్రిప్ లాటరీ విన్ అయ్యాము. ఇంకా డ్రిప్ లాటరీలో విన్ అయిన విన్ అయిన వాళ్ళకి మాత్రమే త్రీ డేస్ దర్శనం చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. ఇంకా సర్వదర్శనాలు అయితే జనవరి సెకండ్ నుంచి అయితే సర్వదర్శనాలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిన తర్వాత ఇంకా వచ్చిన తర్వాత అంతా హడావుడి అనమాట. ఇంకా బట్టలు రెండు బ్యాగుల బట్టలు అయితే వాషింగ్ చేసి అవన్నీ బ్యాగులన్నీ వాష్ చేసుకునేసరికి ఇంకా ఈ టైం పట్టింది. వీడియో చేయడానికి కూడా చాలా లేట్ అయింది. ఇంకా నేను రెండు ప్రోడక్ట్స్ తీసుకున్నాను చెప్పాను కదా, దివాన్ కాటు బెడ్షీట్స్ అనమాట. సెట్ తీసుకున్నాను, దివాన్ సెట్ తీసుకున్నాను. ఒకటేమో లైట్ గ్రీన్ కలరు, ఇంకోటేమో ఎల్లో కలరు, దాని మీద ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఇంకా మొత్తం నాకైతే చాలా బాగా నచ్చింది. ఏదైనా సరే నేను ఆర్డర్ చేయాలనుకుంటే ముందు నేను సెలెక్ట్ చేసి మా నాన్నకి చూపిస్తాను. మా నాని అంటే ఎవరో కాదండి, మా హస్బెండ్. ఇంకా తనకి చూపిస్తే తను వెంటనే ఆర్డర్ చేస్తారనమాట. select చేసడం మాత్రమే నా వంతు, ఆర్డర్ చేయడం అయితే మా నాని వంతు. ఇంకా ఏదైనా ముందు select చేసుకొని అవన్నీ డీటెయిల్స్ ఏంటి అవి అన్నీ చదువుకున్న తర్వాత నేను select చేసి ఇంకా మా నాన్నకి చూపిస్తే తను ఆర్డర్ చేస్తాడు. ఇంకా lemon yellow and light green అని చెప్పాను కదా, ఇంకా అవి అనమాట. దీవాన్ సెట్ అంటే దీవాన్ బెడ్షీట్ ఒకటి వచ్చింది. స్క్వేర్ పిల్లోస్ ఉంటాయి కదా, అవి ఫైవ్ కవర్స్ వచ్చాయి. ఇంకా రెండు బూస్టర్లు, బూస్టర్ కవర్స్ రెండు ఇచ్చారు. అయితే స్క్వేర్ పిల్లోస్ మాత్రం నేను దివాన్ సెట్కి త్రీ స్క్వేర్ పిల్లోసే తీసుకున్నాను. ఇంకా బెడ్షీట్ అనమాట. ఇది బెడ్షీట్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. స్పన్ కాటన్ అంటారు కదా, కలర్ అయితే అసలు ఫేడ్ అవ్వదండి. స్పన్ కాటన్ చాలా బాగుంది, స్మూత్ కాటన్ అనమాట. చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా నచ్చే select చేశాను. ఇంకోటేమో వాషింగ్ వేశాను. ఇంకా అది చూపించాలని అనుకున్నాను ఫస్ట్, అది అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నాను. ఈలోపు సడన్గా తిరుపతి వెళ్ళేసి వచ్చాము. ఇంకా అందుకనే అన్బాక్సింగ్ చేయలేకపోయాను. ఇంకా ఇది మీకు వీడియోలో అయితే లైట్ కలర్ కనిపిస్తుంది, కాకపోతే మంచి కలరేనండి ఎల్లో కలరు. అంటే లైటింగ్ వల్ల మీకు అట్లా లైట్గా అనిపిస్తుంది. దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఒరిజినల్ కలర్ అయితే ఇది. ఇంకా త్రీ స్క్వేర్ పిల్లోస్ అని చెప్పాను కదా, వాటికి మొత్తం కూడా కవర్స్ అయితే వేసాను. బూస్టర్లు కూడా ఇంకా ఎక్కించేసాను. ఎక్కించేసి ఇంకా ఎడ్జ్లో రోప్స్ అయితే కట్టేసాను. బెడ్షీట్ కూడా వేసాను. ఒరిజినల్ కలర్ అయితే ఇది. కలర్ అయితే చాలా బాగుందండి. ఇది మా దివాన్ కాటు. ఇది టేక్దే తీసుకున్నాము, స్టాండర్డ్గా ఉంటుందని టేక్ తీసుకున్నాము. ఇంకా తీసుకుని కూడా టెన్ ఇయర్స్ అయిందిలేండి. స్టాండర్డ్గా చాలా బాగుంది. ఇంకా లుక్ వైజ్ అయితే మొత్తం దివాన్ సెట్, ఇంకా పిల్లోస్, బూస్టర్స్ అవన్నీ కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ మీ.
ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. ఇంకా మిగిలిన టూ కవర్స్ ఉన్నాయి కదా, అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇవి తర్వాత వేసుకోవచ్చు. ఇంకో దివాన్ సెట్ తీసుకున్నాను చెప్పాను కదా, అదే ఈ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. లైట్ గ్రీన్ కలర్, దీని మీద కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. ఇంకా ఇందులో కూడా టూ కవర్స్ అయితే మిగిలాయి. ఇంకా ఇవి కూడా తర్వాత యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుందన్నమాట. ఫ్లోరల్ డిజైన్ నాకు బాగా నచ్చి ఈ రెండు కూడా తీసుకున్నాను, డిఫరెంట్ కలర్స్. ఇంకా అంతకుముందేమో ఎల్లో అండ్ రెడ్. ఇంకా మొత్తం ఒక పిక్ అయితే తీసాను, మొత్తం ఇలా ఉందన్నమాట. నాకైతే లుక్ వైజ్గా అయితే చాలా బాగా నచ్చిందండి. ఆఫర్ అయితే నడుస్తుంది. ఆఫర్ ప్రైస్ అనేది ఎప్పుడు ఒకరు అంటే ఎప్పుడు ఒకలాగే ఉండదు, రోజు రోజుకి చేంజ్ అవుతుంది కదా. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి. ఇక వీటితో పాటు టూ బ్లౌజెస్ కూడా తీసుకున్నాను. Green and pink embroidery work వచ్చింది. దాని మీద మొత్తం గోల్డ్ థ్రెడ్తో, అంటే జరీ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ జరీ థ్రెడ్తో వర్క్ అయితే వచ్చింది. అది కూడా చాలా బాగా నచ్చింది. అది కూడా వీడియో చేస్తారండి. కాకపోతే అది కొంచెం ఒక బ్లౌజ్ అయితే కరెక్ట్ సైజ్ వచ్చింది, ఇంకో బ్లౌజ్ ఏమో కొంచెం బిగ్ సైజ్ అనిపించింది. నేను ఆల్ట్రేషన్ చేసుకున్నాను, అంటే కొంచెం స్టిచ్చింగ్ తెలుసు కాబట్టి ఆల్ట్రేషన్ చేసుకున్నాను. ఏం లేదు, సైడ్ కుట్లు వేసాను, కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. చాలా బాగున్నాయి. అవి కూడా త్వరలోనే వీడియో చేస్తాను. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చండి. ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి. అంతకుముందు నేను డ్రెస్సెస్ తీసుకున్నాను. డ్రెస్సెస్ కూడా నీకు వీడియో చేసి అయితే పెట్టాను కదా. ఇంకా అవి అయితే తిరుపతిలో ఒక టూ టూ డ్రెస్ మేము వేసుకున్నాను, అవి చాలా బాగున్నాయి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.